Welcome to Mega nine T V. Guntur Nagarjuna యూనివర్సిటీలో ఆహారం బాగాలేదన్న విద్యార్థుల ఫిర్యాదుపై కలెక్టర్ ముగ్గురితో కమిటీ వేశారని సబ్ కలెక్టర్ సంజనా సిన్హా తెలిపారు. ప్రాథమికంగా కిచెన్, డైనింగ్ హాల్ పరిశీలించి విద్యార్థులతో మాట్లాడానన్నారు. ఆదివారం నుండి కమిటీ విద్యార్థుల సమస్యలు వింటుందన్నారు. విద్యార్థులు ఎటువంటి భయాందోళనకు లోను కావాల్సిన అవసరం లేదని, విద్యార్థులు కెరీర్ గురించి భయపడాల్సిన పని లేదని ఆమె భరోసా ఇచ్చారు. పూర్తిస్థాయి నివేదిక అందిస్తామని, కొన్ని అంశాలను ఇప్పుడు చెప్పలేనంటున్న సబ్ కలెక్టర్ సంజనా సిన్హాతో మా Amaravati bureau chief Ghalib face to face.
Acharya Nagarjuna యూనివర్సిటీలోని విద్యార్థినులు ఆహారం విషయానికి సంబంధించిన ఆందోళన చేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం త్రీ మెన్ కమిటీ వేసింది. తెనాలి సబ్ కలెక్టర్ రంజనా సింహ గారు ఆధ్వర్యంలోని కమిటీ వేయడంతో కమిటీ తొలిగా ప్రస్తుతం నాగార్జున యూనివర్సిటీకి వచ్చి ఇక్కడ క్యాంటీన్లో ఫుడ్తో పాటు శానిటేషన్కి సంబంధించి హాస్టల్లో కూడా తనిఖీ చేశారు. మనతో పాటు మేడం ఉన్నారు. చెప్పండి మేడం, ఈ తనిఖీలు చేయడం జరిగింది. ఈ తనిఖీలు చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుంది? మీకు సంబంధించిన అధ్యయనంతో పాటు పిల్లలతో మాట్లాడేది ఎప్పుడు చేస్తారు?
సో మేము మాట్లాడామండి స్టూడెంట్స్తో. నిన్న వాళ్ళు ఏ ఇష్యూ అయితే రేస్ చేశారో దాని గురించి వాళ్ళతో ఇంకా మాట్లాడి, ఇక్కడ ప్రిలిమినరీగా కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ ఇంకా డిఎస్ఓ గారితో నేను వచ్చి చూడడం జరిగింది. మేము కూడా మా ఫైండింగ్స్ని రికార్డ్ చేసుకున్నాము. కానీ స్టూడెంట్స్తో ఫుల్గా మాట్లాడడానికి రేపు సండే కాబట్టి రేపు టూ ఓ క్లాక్కి ఇక్కడ వచ్చి స్టూడెంట్స్తో ఇంకా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు ఏం చెప్పాలనుకున్నారో అవి రిటర్న్గా రికార్డ్ చేయాలనుకుంటున్నాము. ఫస్ట్ మేము మండే టెన్ ఓ క్లాక్ వద్దాం అనుకున్నాం, కానీ స్టూడెంట్స్ క్లాసెస్ నైన్ థర్టీకే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళు క్లాసెస్ డిస్టర్బ్ అవ్వకుండా వాళ్ళందరి అబ్జర్వేషన్స్ని తీసుకోవాలి, కంప్లైంట్స్ని తీసుకోవాలంటే సండే ఎక్కువ అనుకూలంగా ఉంటుంది కాబట్టి టూ ఓ క్లాక్ నుంచి రేపు ఇక్కడే ఉంటామని చెప్పాము. వాళ్ళ అవుటింగ్ కూడా ట్వెల్వ్ థర్టీకి అయిపోతుంది. సో వాళ్ళు అవుటింగ్కి వెళ్ళేసి వచ్చి తినేసి they can interact with us.
అంటే ఫస్ట్ టైం వచ్చారు, హాస్టల్తో పాటు క్యాంటీన్ కూడా చూసారు. ఎలాంటి పరిస్థితులు మీకు ఏమైనా కనిపించిన ఉన్నాయా? ఏమైనా
శానిటేషన్ ఇష్యూస్ ఉన్నాయండి, డెఫినెట్గా we will point them out. దాంతోపాటు మెరుగుపరచడానికి ఏం చర్యలు తీసుకోవాలి, ఎస్ఓపీస్ ఎలా ఫాలో అవ్వాలి, ఇంకా ఏమేమి మనము కుకింగ్ అప్పుడు ఏం చేయాలి, రా మెటీరియల్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, after cooking, post cooking cleaning ఎట్లా ఉండాలి, ఇవన్నీ కూడా మేము క్లియర్గా రాసి మా అబ్జర్వేషన్స్ పాయింట్స్ ఫర్ డిస్కషన్తో పాటు నెక్స్ట్ వే ఫార్వర్డ్ కూడా ఇస్తామండి.
సో ఇప్పటి వరకు అంటే ఏంటంటే బొద్దింకలు వచ్చినాయి అంటారు, వేరే వేరే వచ్చిన పరిస్థితి ఉందంటారు. ఎవరి మీద చర్యలు లాంటివి ఏదైనా తీసుకోవడం జరిగింది?
ప్రస్తుతానికి అయితే కుక్ అండ్ క్లీనర్ని అయితే సస్పెన్షన్ చేశామండి. So they are suspended. ఫర్దర్గా ఏం తీసుకోవాలనేది is under consideration. So we will get to that.
అంటే ఇలాంటి హాస్టల్స్లో కావచ్చు, యూనివర్సిటీలో కావచ్చు, పిల్లలు ధైర్యంగా వచ్చి ముందుకు చెప్పాలంటే ఇబ్బందులు వస్తే హెచ్ఓడీలు బెదిరిస్తున్నారు అంటారు. వీళ్ళకి స్వేచ్ఛ ఏ విధంగా ఇస్తారు? కమిటీ తిరగటం కాబట్టి వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలన్నా సరే ఇలాంటి స్వేచ్ఛ అవసరం. దానికి సంబంధించి మీరు జాగ్రత్తలు ఏం తీసుకుంటారు?
సో ఇప్పుడు వరకు కూడా ఎవరితో మాట్లాడానో వాళ్ళ పేర్లు ఏమీ అడిగింది లేదు, వాళ్ళు ఏం చదువుతున్నారని కూడా అడగలేదండి. అలానే అనానిమస్గా రేపు తీసుకుంటాము.
రేపు సండేతో సండే కూడా ఉండడంతో రేపు ఇక్కడ ప్రొఫెసర్స్, ఫ్యాకల్టీ ఉండరు. సో పిల్లలే ఉంటారు. That will be a good point to interact. వాళ్ళతో ఎక్కడ మేము కూర్చుని మాట్లాడతామో అది కూడా మెయిన్ బిల్డింగ్లో కూర్చోము, ఎక్కడైనా హాస్టల్ ఎంఎస్ దగ్గరే కూర్చుని అలా మాట్లాడతాము. We will fix a place, అది కూడా సర్క్యులర్లో పెడతాము. అండ్ ఆల్సో వాళ్ళు ఇంకా భయపడుతుంటే నేను నా పర్సనల్ నంబర్ కానీ WhatsApp number of sub collector కానీ ఇచ్చి, మేము మెం కమిటీ మెంబర్స్ అందరం కూడా ఇచ్చి దానికి వాళ్ళు వాట్సాప్ మెసేజ్ కూడా చేయొచ్చు. సో అలా we will keep it anonymous.
So దీనికంటే టైం బౌండ్ ఏది ఉందా కమిటీకి ఆ, మొత్తం?
త్రీ డేస్లో రిపోర్ట్ ఇవ్వమన్నారండి. సో బై మండే ఈవినింగ్ మేము ఇస్తాము.
ఇది పరిస్థితి. హాస్టల్లో జరిగిన ఏదైతే ఉందో ఈ సంఘటనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది, కమిటీ వేసింది.